మనం మాట్లాడుకోబోయే అంశం యేసుక్రీస్తు వారి రక్తం మరియమ్మ గారి నుండి వచ్చిందా అనేది మనం ఆలోచిద్దాం. ఎందుకు ఇది మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, మొన్న సహోదరులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు, అన్న ఈ మధ్య యేసుక్రీస్తు రక్తం మరియమ్మ నుండి వచ్చిందా లేదనే ఉద్దేశంతో మాట్లాడారు, జన్మపాప విషయంలో మాట్లాడుతూ అని చెప్పారు. అయితే ఆ వీడియో చూసి నేను మాట్లాడదాం అనుకున్నాను, అది ఎక్కడుందో నాకు తెలియలేదు. ఏదైనా విన్నా వినకపోయినా బైబిల్ ఏం చెప్పిందనే ఉద్దేశాన్ని మనం ఈరోజు ఆలోచిద్దాం. మనకు బైబిల్ ప్రామాణికం కాబట్టి. అయితే ఈ జన్మ పాపం ఉంది అనుకుంటున్న వాళ్ళు మాత్రం యేసు ప్రభు రక్తం మరియమ్మ గారిలో నుండి రాలేదు. ఒకవేళ వస్తే మరియమ్మ గారిలో జన్మ పాపం ఉంది కాబట్టి యేసు ప్రభు వారిలో కూడా జన్మ పాపం ఉంటుంది. కాబట్టి ఆయన జన్మలో పాపం లేదు కాబట్టి మరియమ్మ గారి రక్తం యేసు ప్రభులో ఉండదు అనే ఆలోచన ఆలోచిస్తున్నారు. అయితే అసలు రక్తం అనేది ఆత్మ సంబంధమైనదా, కొత్త పాత శరీర సంబంధమైనదా అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, రక్తం అనేది శరీర సంబంధమైనది ప్రాముఖ్యంగా. ఎందుకంటే హెబ్రీ పత్రిక 2:14లో చెప్పినట్టుగా యేసు ప్రభువారు ఆయన కూడా ఎందులో పాలివాడాడంట? రక్తమాంసములలో పాలివాడాయను అనింది. అంటే రక్తమాంసములు శరీర సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి కానే కాదు. మరి పాపం అనేది ఆత్మ సంబంధమైనదా శరీర సంబంధమైనదా అని మనం ఆలోచిస్తే పాపం అనేది ఆత్మ సంబంధమైనది, మరి ఆ రక్తం శరీర సంబంధమైనది. మరి రక్తంలో పాపం ఉంటుందా అంటే రక్తంలో పాపం ఉండదు. ఎందుకని? శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును రెంటికి ఒకదానికొకటి వేరుగా ఉన్నాయని మనకు తెలుసు. మరి రక్తములో ఏముంటుంది అని మనం ఆలోచిస్తే, రక్తం శరీర సంబంధమైనది కాబట్టి శరీర సంబంధమైన రక్తంలో శరీర సంబంధమైన రోగాలు ఉంటాయి. శరీర సంబంధమైన రోగాలు రక్తంలో ఉంటాయి. మరి రక్తంలో పాపం ఉంటుందా అంటే రక్తంలో పాపం ఉండదు. శరీరానికి వచ్చిన రోగం ఏంటో తెలుసుకోవాలి అంటే రక్తాన్ని పరీక్షిస్తే తెలుస్తుంది.
మరి పాపం గురించి ఈ మనిషిలో పాపం ఉందా లేదా తెలుసుకోవాలి అంటే హృదయాన్ని బట్టి తెలుస్తుంది, హృదయాన్ని. కాబట్టి ఈ మనిషిలో పాపం ఉందో లేదో చెప్పాలి అంటే దేవుడు స్కానర్ కాబట్టి, దేనికి స్కానర్ అంటే హృదయానికి. ఆయన హృదయాన్ని పరిశీలించేవాడు. కాబట్టి పాపం అనేది హృదయంలో ఉంటుంది కాబట్టి, రక్తంలో ఉండదు కాబట్టి, ఆ మరియమ్మ గారి రక్తంలో పాపం ఉంది. ఆ పాపం యేసు ప్రభులోకి రావటం వల్ల పాపం వచ్చింది అనడం అది అమాయకత్వం, అది అమాయకత్వం. మరి పాపం ఎక్కడుంటుంది? రోగం రక్తంలో ఉంటే మరి పాపం ఎక్కడుంటుంది అంటే యెషయా గ్రంథంలో చెప్పినట్టుగా మనందరికీ తెలిసిందే, మొదటి అధ్యాయం 5వ వచనంలో చెప్పినట్టుగా అది చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో మనందరికీ తెలుసు పాపం ఎక్కడుంటుందంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం, నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకనూ కొట్టబడుదురు, ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. ఎక్కడంట? ప్రతివాడు వ్యాధి ఎక్కడుంది? పాపం అనే వ్యాధి నడినెత్తిన ఉందంట. నడినెత్తిన ఏముంది? మెదడు. మెదడు. అర్థమైందా? హృదయంలో నొప్పిగా ఉందంటే హృదయం అంటే ఇది కాదు, హృదయం అంటే బ్రెయిన్. ఎందుకంటే మంచి చెడులు వివేచించేది బ్రెయిన్. ఆ బ్రెయినే మనస్సు అంటారు, ఆ బ్రెయిన్నే మనస్సు అంటారు, లేదా హృదయం అని అంటారు. మరి ఈ బ్రెయిన్ పనిచేయాలి అంటే ఈ బ్రెయిన్కి రక్తానికి సంబంధం ఏమైనా ఉందా అంటే, ఈ బ్రెయిన్ పనిచేయాలి అంటే, ఈ బ్రెయిన్ పనిచేయాలి అంటే రక్తం అవసరం. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. సైంటిఫిక్ రీజన్ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. ఈ బ్రెయిన్, ఇది మనసు, ప్రతివాడికి నడినెత్తిన వ్యాధి కలిగి ఉంది. ఎందుకని? ప్రతి చెడ్డ తలంపు కూడా తలంచేది బ్రెయిన్ని బట్టి. కళ్ళతో చూస్తాడు, అమ్మాయి బాగుందా లేదా అనేది బ్రెయిన్ నిర్ధారిస్తుంది. కాబట్టి పాపం అనేది నడినెత్తిన అంటే హృదయంలో లేదా మనసులో ఉంటుంది. మనసు ఎక్కడుంది? బ్రెయిన్లో ఉంటుంది అనమాట. బ్రెయినే ఆలోచించగలిగేది, ఎటు ఆలోచించే ప్రతిదీ కూడా మంచి చెడులు వివేచించగలిగేది బ్రెయిన్ని బట్టి. మరి బ్రెయిన్కి రక్తానికి ఏమైనా సంబంధం ఉందా అంటే, బ్రెయిన్కి రక్తం అనేది పెట్రోల్ లాంటిది, పెట్రోల్ లాంటిది.
బ్రెయిన్ పనిచేయాలి అంటే రక్త ప్రసరణ బాగా పనిచేయాలి, రక్త ప్రసరణ పనిచేసే తీరు బాగా మారాలి. ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను చూడండి. మనం అన్నం తింటాం. అన్నం తిన్నప్పుడు మనిషికి ఆవలింతలు వస్తాయి లేదా మత్తు వస్తుంది. ఎందుకని అన్నం తినకముందు మత్తు లేదు, అన్నం తిన్న తర్వాత ఆవలింతలతో కూడిన మత్తు ఎందుకు వస్తుంది అంటే, అన్నం తిన్న తర్వాత ఎప్పుడైతే మన కడుపులో అన్నం ఎప్పుడైతే లోడ్ అయిపోద్దో ఈ రక్త ప్రసరణ బ్రెయిన్కి తగ్గిపోద్ది. రక్త ప్రసరణ బ్రెయిన్కి తగ్గి ఈ అవయవాల మీద ఆ రక్త ప్రసరణ ఒక ఒత్తిడి ఏర్పడిపోద్ది. ఎందుకనంటే మనం తిన్నది అరిగించాలి అంటే మన అవయవాలు, అంతరేంద్రియాలు అన్నీ కూడా ఆ పొట్ట మీద ప్రభావం చూపించాలి. ఆ పొట్ట మీద ఎప్పుడైతే తిన్నామో ఆ ప్రభావం చూపించాలి. కాబట్టి అవయవాలన్నీ అరిగించే పనిలో పడితే ఆ పని చేసే అవయవాలకి బ్లడ్ సర్క్యులేషను ఎక్కువ అవసరం అవుతుంది అనమాట, ఎక్కువ అవసరం అవుతుంది. కాబట్టి అన్నం తినగానే ఒక మనిషికి మత్తు ఎందుకు వస్తుంది అంటే బ్రెయిన్కి వెళ్ళి రక్తం యొక్క ఆ సరఫరా ఎప్పుడూ ప్రసరించే విధానంలో కొంత శాతం తగ్గి ఆ ఒత్తిడి ఎక్కడ పడుతుందంటే తిన్న అన్నాన్ని అరిగించే విషయంలో అవయవాలన్నీ పనిచేయాలి కాబట్టి ఆ అవయవాలకి బ్లడ్ అవసరం, ఎక్కువ అవసరం. కాబట్టి అరిగేంత వరకు కూడా ఏం చేస్తుందో తెలుసా, తిన్న తర్వాత ఒక అరగంట వరకు కూడా ఆ మనిషిలో ఆ మత్తు అంతే ఉంటుంది, మత్తు అంతే ఉంటుంది. మత్తు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అటు ఇటు తిరగండి, అంత మత్తు ఉండదు, తగ్గిద్ది. ఎందుకని తిరుగుతూ ఉంటే ప్రతి అవయవం పనిచేస్తున్నప్పుడు రక్త ప్రసరణ అన్నిటికీ సరిపోద్ది. అందుకని రక్తం అన్నం తినగానే రక్త ప్రసరణ బ్రెయిన్కి అందుతుంది కానీ అందే శాతంలో కొంచెం ఆ నిదానం అయిపోయేసరికి మనిషికి బ్రెయిన్ ఏం చేస్తుంది తెలుసా, రెస్ట్ తీసుకుంటుంది బ్రెయిన్. అందుకని ఆవలింతలు వస్తాయి, పడుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు పడుకోవాలని అనిపిస్తూ ఉంటుంది అంటే ఈ బ్లడ్ ఏం చేస్తుందో తెలుసా, భోజనం చేయగానే ఇదిగో అంతరేంద్రియాల మీద పడి వాటిని ఎక్కువ వర్కులో పెడతా ఉంటుంది. కాబట్టి ఏ అవయవం అయితే ఎక్కువ పనిచేస్తూ ఉందో బ్లడ్ సర్క్యులేషను అక్కడ ఎక్కువ వాడబడతా ఉంటుంది, ఎక్కువ వాడబడతా ఉంటుంది. అంటే బ్రెయిన్ పని చెయ్యాలి అంటే బ్రెయిన్కి రక్తానికి ఉన్న సంబంధం ఏంటి అంటే, బ్రెయిన్ పని చేయాలంటే రక్త సరఫరా బాగుండాలి. అందుకే బ్రెయిన్లో ఒక నరం, చిన్న నరం కొంచెం బ్లడ్ క్లాట్ అయితే చాలు, వెంటనే మనిషి బ్రతికున్న జీవశవంలా పడి ఉంటాడు. ఎందుకని అంటే రక్త ప్రసరణ బాగున్నప్పుడు బ్రెయిన్ పనితీరు బాగుంటుంది. ఎప్పుడైతే రక్త ప్రసరణ తగ్గిపోద్దో బ్రెయిన్ వెంటనే ఆవలింతలు రావటమో, తల దిమ్ముగా ఉందనటమో, పడుకోవటమో, ఏదో ఒకటి సంథింగ్ వస్తూ ఉంటుంది. అంటే బ్రెయిన్ పనితీరు బాగుండాలి అంటే మొట్టమొదటిగా ఏం చేయాలి తెలుసా? ఆ హార్ట్ పంపింగ్ బాగుండాలి. హార్ట్ పంపింగ్ బాగుంటే రక్త ప్రసరణ బాగుంటుంది. రక్త ప్రసరణ బాగుంది అంటే బ్రెయిన్కి అందాల్సినంత బ్లడ్ సరఫరా అయిపోయింది అనుకోండి, ఆ మనిషి ఆలోచనలో యాక్టివ్గా ఉంటాడు. అందుకని కొంతమంది బైబిల్ క్లాసులకు వచ్చినప్పుడు ఫస్ట్ క్లాస్ బాగానే ఉంటారు, కానీ మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత వినలేరు. ఎందుకని? అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం విన్నంత షార్ప్గా అన్నం తిన్న తర్వాత వాక్యం వినలేరు. అంటే బ్రెయిన్ పనితీరు పెరగాలి అంటే రక్తానికి బ్రెయిన్కున్న సంబంధం అలాంటిది. అంటే ఈ భౌతిక సంబంధమైన ఈ శరీరము ఈ బ్రెయిన్కి ఎంత అవసరం అంటే ఈ రెంటిని విడదీయరని సంబంధం. మరి శరీరం ఆత్మ సంబంధం అయిందంటే భౌతిక సంబంధమైంది, అది బ్లడ్. మరి మనసు, మరి బ్రెయిన్, నేను ఎటెళ్ళాలో చెప్పేది బ్రెయిన్, కుడివైపుకి వెళ్ళాలా చెప్పేది బ్రెయిన్, నేను చేసేది మంచా చెడా చెప్పేది బ్రెయిన్. దీనికి కొంచెం యాక్సిడెంట్ అయిందనుకోండి, మనం ఎంత తెలివి కలవాళ్ళమైనా సరే, లేదా దీనికి బ్లడ్ సర్క్యులేషన్ అందలేదనుకోండి, ఏది చెప్పినా మన మైండ్లోకి వెళ్ళదు, ఎవరే చెప్పినా చికాకుగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది. కాబట్టి పాపం అనేది ఎక్కడ ఉంటుందయ్యా అంటే ఆలోచించే మనసులో ఉంటుంది, బ్రెయిన్లో ఉంటుంది. మరి శరీర రోగం ఎక్కడ ఉంటుంది? బ్లడ్లో ఉంటుంది. ఇప్పుడు జన్మ పాపం ఉంది అనటానికి, జన్మ పాపం ఉంది కాబట్టి, మరియమ్మలో జన్మ పాపం ఉంది కాబట్టి ఆవిడ రక్తం యేసు ప్రభు వారికి వస్తే ఆయనలో కూడా జన్మ పాపం ఉంటుంది అనటం ఎంతవరకు రైట్? అసలు రక్తానికి పాపానికి ఏమైనా సంబంధం ఉందా? మీరు అనుకోవచ్చు. మరి తల్లికి పిల్లలు పుడితే కొన్ని రోగాలు వంశపారంపర్యంగా వస్తాయి కదా. సపోజ్ హాస్పిటల్కి వెళ్తాం, హార్ట్ అటాక్ వచ్చింది అంటే, లేదా షుగర్ వచ్చిందంటే ఏమంటారు? మీ వంశంలో ఎవరికైనా ఇలాంటి రోగాలు ఉన్నాయా అని. అంటే రోగాలు వచ్చేది వాళ్ళలో బ్లడ్ వల్ల కాదు మనకు వచ్చేది, మన తల్లిదండ్రుల్లో ఉన్న హార్మోన్స్ వలన మనకు రోగాలు వస్తాయి తప్ప, లేదంటే వాళ్ళ బ్లడ్ మనం పంచుకున్నాం కాబట్టి మనకు రోగం రాదు. అయినా ఇప్పుడు మన తల్లిదండ్రుల వల్ల వాళ్ళ రక్తమే మనం తీసుకుంటామా? వాళ్ళ రక్తమే మనం తీసుకుంటామా? తల్లిలో నుండి వచ్చే రక్తమేనా మనకు? తల్లిలో నుండి వచ్చే రక్తమే మనదైతే మన తల్లిది ఏ బ్లడ్ ఏ గ్రూపో మనది అదే గ్రూపు కావాలి.
మనల్ని కన్న అమ్మది ఏ గ్రూపో బ్లడ్ అదే గ్రూపు మనకు ఉండాలి. మరి మన గ్రూప్ ఎందుకు వేరవుతుంది? సొంత తల్లి అయినా సరే అమ్మకి ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదో రక్తహీనత వస్తే మన రక్తం పనికిరాదు. ఎందుకని అంటే సైన్స్ ప్రకారంగా తల్లి బిడ్డకు జన్మనిస్తుంది. జన్మనిచ్చేటప్పుడు అమ్మలో నుండి ఏది రాదు. మాంసం అమ్మ మాంసం తీసుకొని పుట్టం, ఎముకలు అమ్మ ఎముకలు తీసుకొని పుట్టం, రక్తం అమ్మ రక్తాన్ని తీసుకొని పుట్టం. ప్రతిదీ కూడా తల్లి గర్భంలో మనం ఏర్పడుతున్నాము అంటే దేవుడు నియమించిన ప్రకారంగా కీర్తనల గ్రంథంలో చెప్పినట్టుగా నా అంతరేంద్రియములు నీవే కలగజేసితివి అన్నాడు దావీదు గారు. ఎలా అంటే అంతరేంద్రియాలు అమ్మ మాంసంలో నుండి మనం తీసుకొని రావు. అందుకని ఆయనే అంటాడు చూడండి, ప్రసంగి గ్రంథంలో సొలొమోను గారు ప్రసంగి గ్రంథంలో 11వ అధ్యాయం 5వ వచనంలో, చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు అన్నాడు. ఎందుకని అంటే మనం ఎముకలు అమ్మ దగ్గర నుండి తెచ్చుకోం మనం తల్లి గర్భంలో 9 నెలలు. మాంసం అమ్మ మాంసం తెచ్చుకోం మనం 9 నెలలు. అంతరేంద్రియాలు అమ్మ దగ్గర నుండి తెచ్చుకోం మనం 9 నెలలు. మరి ఎక్కడి నుండి వస్తాయంటే దేవుడు నియమించిన ఏర్పాటు ప్రకారం అవి వాటంతట అవే ఉత్పత్తి అవుతాయి. అందుకనే కదా చోళాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది తెలియదు అన్నాడు. ఒక ఎముకలే కాదు, మాంసమే కాదు, ప్రతిదీ కూడా అమ్మకి సంబంధం లేకుండా, మనకి అమ్మకి సంబంధం ఏంటి అంటే బొడ్డు. బొడ్డు పుట్టగానే బొడ్డును కట్ చేస్తారు. ఎందుకని? అమ్మ తీసుకున్న ప్రతి ఆహారం కూడా ఆ బిడ్డకు అందే విధంగా ఆ దేవుడు ఏర్పాటు చేసిన విధానం. కాబట్టి మనం ఏం ఆలోచించాలి అంటే యేసు ప్రభు వారిలోకి వచ్చిన రక్తము ప్రత్యేకంగా ఉంది. అలాగని పరలోకం నుండి రాలా యేసు ప్రభు వారిలోకి వచ్చిన రక్తం. ఇది గుర్తుపెట్టుకోవాలి. రక్తం ఆత్మ సంబంధమైంది కాదు, భౌతిక సంబంధమైంది. మరియమ్మ గారిలో జన్మ పాపం ఉంది కాబట్టి రక్తం నుండి మరియమ్మ గారికి యేసు ప్రభు పుడితే ఆయనకు కూడా జన్మ పాపం వస్తుంది కాబట్టి రక్తం ఆవిడలో నుంచి రాలేదు. మరి ఎక్కడి నుండి వచ్చింది? పరలోకం నుండి వచ్చిందా రక్తం? ప్రత్యేకంగా వచ్చింది ఒకటే, ఆత్మ. ఆత్మ యేసు ప్రభు అనే ఈ ఆత్మ మాత్రమే మరియమ్మ గారి గర్భంలోకి వచ్చింది. మరి రక్తమాంసాలు ఎలా ఏర్పడ్డాయి అంటే అమ్మకి సంబంధం లేకుండా ఏర్పడ్డాయి. మరి ఆ బిడ్డకు రక్తం ఎలా వస్తుంది అంటే ఒకసారి మనం ఆలోచిస్తే సముద్రం ఉంది. సముద్రం చూస్తే ఉప్పగా ఉంటుంది నీళ్లు. అదే వర్షం రూపంలో పంట పొలాల మీద పడగానే మారిపోద్ది. తన ఆ ఉప్పు అనే ఆ సహజ గుణాన్ని ఏం చేస్తుందంటే మార్పు వస్తుంది. అలాగే అమ్మ తిన్న ప్రతీది కూడా ఆ ఎనర్జీ ఆ బిడ్డకు వచ్చే ఆ హార్మోన్స్ వలన బ్లడ్ గ్రూప్ చేంజ్ అయిపోద్ది. బ్లడ్ గ్రూప్ చేంజ్ అయిపోద్ది. ఆహారం వచ్చేది అమ్మ నుండే, కానీ ఉత్పత్తి అయ్యేది వేరుగా. ఇది సైంటిఫిక్ రీజన్ అనమాట. కాబట్టి యేసు ప్రభు వారు రక్తమాంసాల్లో పాలివాడయ్యాడు అంటే అది మరియమ్మ గారి రక్తం వల్ల, మరియమ్మ గారిలాగే రక్తమాంసాలు ధరించుకొని పుట్టాడే కానీ జన్మపాపం ఉంది కాబట్టి రక్తం మాత్రం పరలోకం నుండి వచ్చింది కానే కాదు. అలాగన్నాం అనుకోండి, అసలు యేసు ప్రభు వారు మనలాంటి శరీరాన్ని ధరించుకొని వచ్చాడని మనందరికీ తెలుసు. మనలాంటి శరీరాన్ని ధరించుకొని వచ్చాడని మనందరికీ తెలుసు. హెబ్రీ పత్రిక 4:16లో మనకి ఏ శోధన అయితే ఉంటుందో, ఎలాంటి కోరికలు అయితే ఉంటాయో ప్రతిది కూడా యేసు ప్రభు వారికి ఉంది. ఆయన మన వలనే శోధింపబడ్డాడు, మనలాగే శోధింపబడ్డాడు. మరి అమూల్యమైన రక్తం ఎందుకైంది అంటే, అమూల్యమైన రక్తం ఆయనకు మాత్రమే ఎందుకైంది అంటే ఆయన పుట్టుక నుండి పాపం చేయనివాడు గనుక, పుట్టుక నుండి పాపం చేయనివాడు గనుక, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు కాబట్టి ఆ రక్తంలో ఎలాంటి ఆ నిర్దోషం లేదు కాబట్టి ఆ రక్తం అమూల్యమైనదిగా ఉంది. అంతేగాని పరలోకం నుండి ఆ రక్తం రావటం వలన అది పవిత్రమైన రక్తం అంటే అప్పుడు యేసు ప్రభు వారిలో గొప్పతనం ఏముంది? మనలాంటి రక్తాన్ని ధరించుకొని, మనలాంటి రక్త మాంసాలను ధరించుకొని మనలాగా బ్రతకుండా ఉండటం అది గొప్పతనం. మనలాగా పాపం చేయకుండా ఉండటం అది గొప్పతనం. యేసు ప్రభు వారిని మనకి మనమే తెలియకుండా అపవాది ఏం చేస్తున్నాడు అంటే, మన అందరిలో జన్మ పాపం ఉంది, ఆయన ఒక్కడిలో మాత్రం లేదు. ఆయన పరలోకం నుండి, ఆయన రక్తం కూడా పరలోకం నుండి వచ్చింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. ఇప్పుడు గొర్రె రక్తంలో పాపం ఉందా? ఎవరైనా చెప్పగలరా? రక్తంలో నేననేది దేవుడు బలిచ్చేటప్పుడు ఆ మచ్చలు కలిగిన వాటిని ఏదైనా శరీర సంబంధమైన విధానాలు ఉంటే ఇవ్వద్దు అన్నాడు. అన్ని బాగున్న గొర్రె పిల్ల రక్తంలో ఏదైనా పాపం ఉందని చెప్పగలరా? చెప్పలేము. అందులో ఎందుకు పాపం లేదు? అది పాపం అంటే ఏంటో దానికి తెలియదు కాబట్టి, దాని స్వభావమే అది కాబట్టి, దానికి మంచి చెడులు తెలియవు కాబట్టి అది పుట్టుకతో ఆ స్వభావాన్ని ధరించుకుంది. మరి మనకి మంచి చెడులు తెలుసు. ఈ లక్షణాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఆదాము గారిలో. మంచి చెడులు ఎరుగునట్లు నువ్వు పండు తినొద్దు అన్నాడు. తింటే ఏం చేస్తాం? మంచి ఏదో చెడు ఏదో తెలిసిద్ది. మంచి చెయ్యం, చెడు చేస్తామని దేవుడికి ఎప్పుడో తెలుసు. కాబట్టి గొర్రె రక్తంలో యేసు ప్రభు వారి రక్తంకి డిఫరెన్స్ ఏంటయ్యా అంటే, గొర్రె పుట్టుకతోనే తన స్వభావంతో పుట్టింది కాబట్టి ఆ పాపం అనేది దానికి తెలియదు కాబట్టి, మంచి చెడులు దానికి తెలియదు కాబట్టి దాని రక్తం బలికి అవసరమైంది పాత నిబంధన ప్రకారం, పరిపూర్ణంగా కాదు. మరి యేసు ప్రభు రక్తం, గొర్రె రక్తం పవిత్రమైందంటే పరలోకం నుండి వచ్చిందా? కాదు. మరి నోరు లేని గొర్రె రక్తమే పవిత్రమైంది అన్నప్పుడు దేవుని కుమారుడైన యేసు ప్రభు రక్తం మాత్రం పరలోకం నుండి రావటాన, మరియమ్మలో నుండి ఆ రక్తం ఈయన తీసుకోకపోవటాన పాపాన్ని జయించాడు అనటం అది ఆయన అవమానించడం అయిపోద్ది తప్ప వేరొకటి కాదు. ఆయన అవమానించడం, అవమానించిన వాళ్ళలో ఉంటాం, మనకే తెలియకుండా ఆయన్ని అవమానించటం. అందుకని ఆయన రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు కాబట్టి ఇప్పుడు ఆ రక్తానికి మనం ఆలోచనలకు ఒకసారి మనం ఆలోచిద్దాం. ఎందుకంటే వివరణ ఎక్కువ పెరిగితే యూట్యూబ్లో ఎక్కువ మంది చూడరన్నా అని మన సహోదరులు మాట్లాడారు కాబట్టి నేను వివరణ ఎక్కువ పెంచను. కాబట్టి యేసు ప్రభు రక్తం మరియమ్మలో నుండి రాలేదు, ప్రత్యేకంగా వచ్చింది అనుకుంటే అప్పుడు మరి యేసు ప్రభు వారి రక్తం కంటే గొర్రెపిల్ల రక్తమే గొప్పది అని మీరు ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా. ఎందుకని? గొర్రెపిల్ల రక్తంలో పాపం లేదు. ఎందుకని పరలోకం నుండి వచ్చింది ఆ రక్తం కాదు, పుట్టుక ద్వారా తన స్వభావాన్ని అంతే నిలుపుకుంది. దానికి మంచి చెడు తెలియదు కాబట్టి అందులో పాపం లేదు. మరి యేసు ప్రభు రక్తం ఎందుకు అమూల్యమైంది అంటే దీనికన్నా గొప్పవాడైనా, మంచి చెడులు ఎరిగిన ఆయన, మంచి చెడులు తెలిసి పుట్టుక నుండి పాపం చేయకుండా ఉన్నాడు కాబట్టి ఈ గొర్రె పిల్ల రక్తం కంటే ఈ గొర్రె పిల్ల అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం పవిత్రమైనది. ఎందుకని? మంచేదో చెడేదో తెలిసి బ్రతికాడు. దీనికి మంచేదో చెడేదో తెలియదు. తెలియక దీని రక్తం పవిత్రమైతే అన్నీ తెలిసి కూడా పాపాన్ని జయించిన ఈయన రక్తం పవిత్రమైంది. పాపుల్లో చేరక ప్రత్యేకమైన వాడు. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని చెప్పిన మహానుభావుడు, మహానుభావుడు. కాబట్టి అందుకని ఆయన అంట పేతురు గారు అంటాడు చూడండి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో గొర్రెపిల్ల రక్తానికి ఈయన రక్తానికి పోల్చి మాట్లాడుతున్నాడు చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనాన్ని నేను ఒకసారి చూస్తా చూడండి. అమూల్యమైన రక్తము చేత అనగా, అమూల్యమైన రక్తము చేత అనగా, అమూల్యమైన రక్తం అంటే పరలోకం నుండి వచ్చాడు కాబట్టి ఆయన పాపాన్ని జయించాడు, అది కాదు.
మన ప్రభు మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడు, మనలాంటి రక్తమాంసాలను ధరించుకున్నాడు. ఏది భూమి మీదనే చూడండి, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి. గొర్రె పిల్ల వంటి అంటే గొర్రె పిల్ల రక్తం ఎలాంటిది? నిర్దోషమైనది, నిష్కళంకమైనది. అంటే గొర్రె పిల్ల రక్తం నిర్దోషమైనది, నిష్కళంకమైనది అంటే గొర్రె పిల్ల రక్తం ఎక్కడి నుండి వచ్చింది? పరలోకం నుండి వచ్చిందా? కాదు. మరేంటి? తన స్వభావాన్ని అంతే నిలబెట్టుకుంది కాబట్టి, మంచేదో చెడేదో తెలియదు కాబట్టి ఆ రక్తంలో పాపం లేదు. మరి ఈయన రక్తంలో మంచి ఏదో చెడేదో తెలుసు, కానీ పాపానికి ఏనాడు కూడా లొంగలేదు. శోధింపబడినా సరే, అపవాది చేత శోధింపబడిన పాపాన్ని కనీసం తలంపుల్లో కూడా రాకుండా బ్రతికిన ఆయన. అందుకని ఏమంటున్నాడు? గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత. అంటే గొర్రె పిల్ల వంటిదా క్రీస్తు రక్తం? గొర్రె పిల్ల కంటే గొప్పదా? చూడండి హెబ్రీ పత్రిక 10 అధ్యాయం 4 వచనం. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులును. మీకు అర్థమైందా? కాబట్టి ఏమని చెబుతున్నాడు ఇక్కడ అంటే, గొర్రె పిల్ల రక్తం పాపాన్ని తీసేయలేదు. ఎందుకు తీసేయలేదో తెలుసా? గొర్రె పిల్లకి మంచేదో చెడేదో తెలియదు కాబట్టి దీని రక్తం పాపాలను తీసేయలేదు. మరి ఈయన ఈ గొర్రె పిల్లకి దేవుని కుమారుడు అని ఈ గొర్రె పిల్లకి మాత్రం మంచేదో తెలుసు, చెడేదో తెలుసు. హింసిస్తే హింసించడు, దూషిస్తే దూషించడు. పాపపు తలంపులకి ఏనాడు అవకాశం ఇవ్వకుండా నాలో పాపం ఉందని మీలో ఎవడైనా స్థాపించగలడా అని అడిగాడు. కాబట్టి ఈ రక్తానికి ఈ రక్తానికి వ్యత్యాసం ఏంటయ్యా అంటే, అన్ని మనిషిలాగే పరిపూర్ణ మానవుడిగా వచ్చి పాపాన్ని జయించాడు. ఏది మంచేదో చెడేదో తెలిసి మంచి మాత్రమే చేశాడు, చెడు చేయలేదు జీవితంలో ఎప్పుడు కూడా. మరి ఈ రక్తం తన స్వభావమే అది, మంచేదో చెడేదో తెలియదు కాబట్టి. అంటే అవ్వ ఆదాము గారికి మంచేదో చెడేదో తెలియకముందు అలాగే ఉన్నారు వాళ్ళు కూడా. ఆయన ఏమన్నాడు? మంచి చెడ్డలను ఎరుగునట్లు తినొద్దు అన్నాడు. తిన్నారు, మంచి చెడ్డలు ఎరిగారు, పాపంలో పడిపోయారు. అందుకని మొదటి ఆదాము మంచి చెడ్డలు తెలిసి పాపిగా మారిపోయాడు. ఆ పాపపు స్వభావం మనలోకి వచ్చిందే తప్ప ఆ పాపం మనలోకి రాలేదు. ఆదాము గారి నుండి వచ్చింది పాప స్వభావమే తప్ప రక్త మాంసాల ద్వారా పాపం రాలేదు. మరి ఈయనలో మనలాగే పుట్టాడు, కానీ పుట్టినప్పటి నుంచి ఎలాంటి పాపం చేయలేదు. ఎందుకు చేయలేదు? మరి ఈయన చేసినప్పుడు ఈయన చేయొచ్చుగా అంటే, ఈయన దేవుడిచ్చిన ఆత్మని నిలబెట్టుకున్నాడు. ఈయన దేవుడిచ్చిన ఆత్మని, ఆదాము గారు దేవుడిచ్చిన ఆత్మని పాపం చేయనంత వరకు కూడా నిలబెట్టుకున్నాడు. ఈయన దేవుడిచ్చిన ఆత్మని చనిపోయేంత వరకు కూడా నిలబెట్టుకున్నాడు. యేసు ప్రభు వారు అంత గొప్పవాడు. అంత గొప్పవాడైన ఆ యేసు ప్రభు రక్తం మరియమ్మలో నుండి రాలేదు, ప్రత్యేకంగా వచ్చింది. ప్రత్యేకంగా వచ్చాడుగా, ప్రత్యేకంగా వచ్చిందంటే ప్రత్యేకంగా వచ్చిన రక్తాన్ని బట్టి ఆయన జయించాడు. గొప్పే ఉంది. ఇంక మనకి ఆయనకి వ్యత్యాసం ఏంటి? మనకి ఆయనకి వ్యత్యాసం ఏంటి? అందుకని ఏమని చెబుతున్నాడు? ఎంత మంచి మాట, 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు. అసలు గొర్రె పిల్లతో పోల్చడం ఏంటండి? అంటే ఎందుకు పోల్చాడో తెలుసా? ఆ రక్తం ఈ రక్తం సమానం అని కాదు. ఆ రక్తంలో పాపం లేదు, ఈ రక్తంలో పాపం లేదు. మరి ఈ రెంటికి వ్యత్యాసం, దీనికి మంచేదో చెడేదో తెలియదు, ఈయనకు మంచేదో చెడేదో తెలుసు. తెలిసి నిలబడిన వాళ్ళు గొప్ప. కాబట్టి దానికోసం యేసు ప్రభువారు వచ్చారు. కావాలంటే మనందరికీ తెలిసిందే, నేను ఏ రిఫరెన్స్ చూపించినా మీకు తెలియనివేమీ కాదు. మరి ఎందుకైనా బలి ఇవ్వాల్సి వచ్చిందంటే లేవి కాండం 1:3 ప్రకారం, నిర్గమకాండము 12 అధ్యాయం 5వ వచనం ప్రకారం, ఇవన్నీ మనకు తెలుసు. మనకు కొట్టిన పిండి, రిఫరెన్స్లు మాత్రం కొట్టిన పిండి, కానీ భావంలోనే మనం పొరపాటు పడతా ఉంటాం. కాబట్టి నేను ఎక్కువ చెప్పినా యూట్యూబ్లో చూడరన్న ఉద్దేశంతో నేను షార్ట్ కట్లో ముగించాను. మరి ఏదైనా సందేహాలు ఉంటే దయచేసి నన్ను అడిగి నన్ను సరిచేయగలరని మరి మీకు తెలియజేస్తూ, మరి అందరూ కూడా పరిశీలన దృష్టితో విని సత్యాన్ని మాత్రం అంగీకరించి, మరి దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఎక్కడ కూడా మన అనాలోచనను బట్టి అవమానం తేకుండా ఉండాలని ప్రేమతో తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.